ఇటు పో అంటే పోతుందని అట్టే వస్తుంది, పోతుందని నాకు చెప్తున్నావు.
అట్టటిగా నాడేరా ఐదు పేర్లు నాలుగు బాటలు పట్టుకు పెట్టుకొని మిగిలింది ఎటుపోతే మిగిలింది మళ్ళీ పని కాదు.
మళ్ళీ తర్వాత ఆడికి వెళ్ళి వచ్చి ఇంటికాడైనా కూర్చుంటా.
ఎట్లా పోతుంది మరి మళ్ళీ బాగా ఏదో అదే
ఈ పెద్దలు ఉన్నాయి చెప్పారు
పెద్ద వచ్చిన గట్ల ఇక అంతా కాదులే.
మేమిదే
ఏ గిదాకా పోతాము, మీరు అన్ని రెడీ అయ్యారు.
చేద్దాం.
నాలుగు నాలుగు బాటలు ఐదు బీర్లు పట్టుకొని ఐదు కిలో చికెన్ పట్టుకొని రాదు కదా. ఇక ఊరికే బాగుతాం కాదు ఇక మంచిగా ఉన్నది.
సరే,
ఇంకా
తగిలేటట్టు ఉంటుంది ఇక, మిగిలేటట్టు చేద్దాం.
మిగిలినట్టు ఉండాలి మంచిగా పదవుతుండాలి కానీ ఊరికే బాగుంది మంచిగా.
తెద్దాం, తెచ్చుడే తెచ్చుడే ఎగురుదాం.
డీజా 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 పెట్టుకుంటాం
ఈ అవ్వ అందరికన్నా ఇయ్యాలి.
అందరే.
అందరికి ఫోన్ చేస్తావా?
చేద్దాం చేద్దాం, పొలంలోకే వెళ్ళే
శంకర్ మాకు, మాధవుల గంగనకు, సత్యబాబుకు, ఈ అందరికీ ఇక మనం మనం చూసినాం కదా, మనం మనం అందరం ఉన్నాం కదా, వాళ్ళందరికీ ఇక నీ బాగుంది
అందరికీ చేస్తా పని. రాని పని అందరు రాని పని మరి చేస్తా పని అందరికి.
మరి. అవునా? తను కూడా వచ్చింది కదా, మాట మాట అయినా వచ్చిందా తను కూడా.
మా బాబు కూడా వచ్చాడుగా.
అక్కడ రేకు పెద్దగా ఉంది, ఒక వంద మంది వచ్చారు, వంద మంది వచ్చు, వంద మంది అయినా వంద వాడచ్చు. అసలు ఇక మరి అసలు కాడికి పోతే బాగా అవుతుంటాయి ఇక మంచిగా మళ్ళీ కారా.
అట్లా అందుకే అందరం కలిసి అనుకున్నాం.
అట్లా.
పోదాం పని మరి.
క్యారెట్ ఎంత?
పావు కిలో.
పావు కిలో చూపించు. ఒక అర్ధ కిలో మిరపకాయలు.
మొత్తం వంద తమ్మి.
సరే.
పెట్టు పెట్టు
రాజు, మిరపకాయలు టమాటాలే అవి.
ఇగో తీసుకొస్తున్నారా?
ఇటుదే ఇటుదే ఇలా పెడదంతే.
చిట్టు పెట్టు, చిట్టు బొమ్మ, చిట్టు బొమ్మ.
అన్న చెప్పురు, ఏమేం కావాలి
Dhawath సంబంధించిన సామాన్లన్నీ కట్టి
ఏమేం కావాలి చెప్పురు అన్న, రాసుకుంటా.
ఒక ఆయిల్ ప్యాకెట్, ఒక కేజీ ఉల్లిగడ్డలు.
అన్న ఆరిచ్చిన సరిపోతాయా?
సరిపోతుంది.
అన్న బండపోయింది అలా.
అది ఒక పది రూపాయలు తీయ బండ పువ్వు.
ఓకే. ఇంకా అన్న
అయిపోయిందా దాల్చిన చెక్క?
దాల్చిన చెక్క అయిపోయింది. రాంపత్రి అన్న, మసాలా గట్టిగా ఉంటుంది.
అయ్యారు.
మీకేం సేటు అన్ని ఇస్తారు, ఇచ్చడానికి మాకు ఉండాలి.
ఏ నీకు ఎందుకు బాధ నాకు ఏడాది తర్వాత ఈ పైసలు.
అన్నా నేను చెప్పేది ఒకటే, ఎప్పుడైనా కానీ Dhawath చేసుకుంటే ఈ అల్లం వెల్లుల్లి మాత్రం ఆడోళ్ళు మానకతో చంపినా పర్లేదు, ఇంటికన్నా పట్టించుకొని పోరు కొద్దిగా.
సార్ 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 ఏంటి సార్ అది?
ఆడోళ్ళు మానకతో చంపినా పర్లేదు, ఇంటికన్నా పట్టించుకొని పోరు కొద్దిగా. ఎందుకంటే బయట అయితే వేసుకోకుర్రి, బాణాలు అయితే ఖరాబ్ చేసుకోకుర్రి. అల్లం వెల్లుల్లి మాత్రం ఇంటికన్నా మన ఆడోళ్ళతోనే పట్టించుకొని తీసుకొని పోరి Dhawath చేసుకోరు. పట్టవే మనసులో ఎంత కాలుతున్నా కానీ పైకి మాత్రం నవ్వు కూడా పడుతుంది.
ఈ చికెన్ తయారైందా?
బావ అవుతుంది బావ, ఇగో దగ్గర పడే బావ.
ఇక లెగ్ పీసులు కొట్టు వాటిని కొద్దిగా.
లెగ్ పీసులు కొట్టుడు కొడతా, కొట్టే తీరు కొడతా. ఇక తింటా వాళ్ళు కూడా ఉంటారు కదా బావ, కొంచెం చూడాలి
అదే కానీ ఇక మాకు చూడు అయ్యా, ఇంకా మేము ఇలా Dhawath చేసుకుంటున్నాం మంచిగా కదా.
బావా. ఉల్లిపాయలు అయితే ఇగో పుష్కలం తింటారు కదా తిరుగు అయితే.
సరే ఏ తింటాం తింటాం అన్నయ్య.
ఇగో కాకినాడలో ఉల్లిపాయలు అన్ని మొత్తం ఏకదం ఎంజాయ్. ఇగో అయిపోయింది కదా చికెన్ రెడీ.
సరే బామ్మ, ఓకే. ప్లేట్ ఉల్లిగడ్డలేవి ఉల్లిగడ్డలేవి
కొన్ని పని
ఇంకో కట్ట
కత్తులు ఇంకా
అవన్నీ అన్న బోర్లేదు కదా ఇవన్నీ.
ఆ సెల్ఫ్లు ఉంటుంది.
సెంటర్
అవును, ఇవి తెచ్చి అన్ని తెచ్చింది. కళ్ళు లేదు అసలు లేదు మీరు.
ఏ కళ్ళు తెచ్చినా ఆడ బల్లి ఉంది. అయ్యో మర్చిపోయినా ఏం తేలే.
అది
రాత్రి కళ్ళట వాడికి బల్లి
కళ్ళు రాకుండా అటు అట్టడికి ఎత్తాయి అది.
ఏ తెస్తాడు తెస్తాడు
ఏం తీసినా అన్ని తీరా ఒక్కొక్కటి తీసుకుంటే పెట్టు, మనకి ఏమేమి ఉన్నాయనేది చూసుకుంటే కూడా అర్థమైపోతుంది. పసుపు, ఉడకపొడి, మసాలా. ఓకే, మాకు అన్ని ఉన్నాయి. ఇక్కడ బాగువాడు దోమి రారా, మట్టి కూడా పెట్టిరా.
మిరపకాయలు రాలే. అట్టి పెట్టారు.
ఓకే
అవురా, ఇక్కడ చూస్తున్నావురా. అవి ఎక్కి పోయి ఎక్కి జల్లి కానీ అన్నీ అయినా పోయి మళ్ళీ మౌనేదో వచ్చా పోయిరా జల్ది కానీ.
అన్నీ తయారైనాయిగా. చలో పట్టుకొని పోయి కదా ఇంకేం. అదే అదే ఇక పోయి పట్టుకొని పోదాం ఇక.
పోయి పోయి నాడు నాడు.
పాడరా. ఏ మనిషి కూడా పట్టుకున్నాడు, మనిషి కూడా పట్టుకున్నాడు.
చలో
ఇదేమన్నా పొగ కుడుతుందా లేకపోతే మంట గిన్నె ఉడుకుతుందా చికెన్?
ఏ అవుతుంది, మంట మడుతుందా?
ఏ మంట మండిపి గడు చూడక మన ఆరు ఊపితే గట్ల మంట మండుతుంది.
చేతి కాదు, చేతి కాదు, చేతి కాదు.
ఈ గట్లు ఊపాలే, గట్ల పెట్టాల మంట.
ఇగో ఈ చెంచా ఇదేనా?
అరే ఇక సెంస ఏంద్రా నువ్వు సెంస ఏమంటే సారా తందెత్తున్నావు, ఏమన్నా రొట్టెలు చేస్తున్నావా?
ఇగో చెంచా తీసుకొచ్చిన.
రండి, ఆ నూనె ప్యాకెట్ అందుకోరి కలాస్. ఇది సెంసే.
సాకుందా పెట్టుకోవాల.
అయితే
అస్సలు కింద పెట్టకు.
అంతే వాడు
ఈ కట్ట మీద పెట్టు, ఏమైతే ఎంతసేపు అని పట్టుకుంటావు
ఏ
ఈ కట్టెల మీద తాత.
అంత కాలేదు
నేను నేను ఎన్ని ఎరుకల పెట్టి
ఎట్లా ఎల్లెల కల్లా ఇప్పుడు మంట పెట్టు.
లేదు కదా.
ఓయ్ మంట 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 కింద మంట పెట్టు. ఏ మంట పెట్టు, పొగ పెట్టకు.
కానీ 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 రా ఒకసారి ముద్ద చూడు ఒకసారి.
ఏమో మాడిపోతుంది కావచ్చు.
ఇంకెప్పుడు ఉడుకుతుందో?
ఉడుకుతుంది.
ఇక అది అన్నప్పుడు ఎగిరితా పడితే అవుతా
అయ్యో ఏ తాత ఇంకా చేస్తున్నాం.
చూడే చాలా పది చాలా చాలా
సరే సరే సరే
ఆ పచ్చగా ఉన్నది కానీ చాలా ఆనవి పసుపు
చాలు చాలు చాలు.
చాలా పది కొంచెం
బాగా పచ్చగా పడేది మరి.
పడరు ఏం కాదు.
ఇంకో తెర్ర పడుతుంది మరి.
ఏ దారిత్ర పొడి అయితే మంచిగా అయింది.
ఏ అది
దేనిత్తుల పొడి?
ధనియాల పొడి
ధనియాల పొడి. మరి ఏమో దానిత్తుల పొడి అంటావు. నీ మిసాలు బాగా తెల్లబడేంది,
పెరుగుతో తిన్నా అప్పుడు మూతి కడుక్కోలేదు.
సార్ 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 ఏంటి సార్ అది?
పెరుగుతో తిన్నా అప్పుడు మూతి కడుక్కోలేదు.
పెరుగుతుంది నావు. ఆహా, పెరుగంటే అట్లా తెల్లబడే మిసాలు.
అది పెరుగు అంటినట్టు పెరుగు అంటినట్టుంది.
ఆవు గందుకే కదా కొంచెం నల్ల నల్లగా ఉన్నాయి.
అప్పుడు అమ్మ నీళ్ళు ఇయ్యలే.
ఆహాహాహా.
అమ్మ నీళ్ళు ఇవ్వకపోతే ఇక కడుక్కోలేదు మూతి.
అయ్యి
అయ్యో రామచంద్ర.
ఇక అదే తెల్ల కొడుతుంది, తెల్ల కొడుతుందా?
మరి అదే తెల్లబడ్డే మీసాలు బాగా అని నేను అదే అనుకుంటున్నా.
ఏమైతే
కడుక్కో మరి, కర్రే పడితే ఆయత. మందు తెచ్చినావా?
పండ్లు తెచ్చిన, బీర్లు తెచ్చిన, నీళ్లు తెచ్చిన, పెద్దబాబు కూడా వచ్చింది.
వచ్చినా? ఓకే ఓకే, అయిపోయింది ఇక.
అయిపోతుంది ఇక.
కారపొడిదే నాన్న. అంటే బాగా చేసినా కానీ పురుకుడైతే రే. ఇక ఇది మా బాబులు తాతల మేరకు ఈ తోటలనైతే మేము ఈ Dhawath చేసుకుంటున్నామని మైసావ తాలికని పెట్టాలని ఇక ఇదో సెంటిమెంట్ అవుతున్నది. ఇక ఈ తాతనైతే మైసావ తాలిక అయితే పెడతా అంటుండు. సో మన సెటప్ అయితే ఇక్కడ సెట్ చేసినాం బయట. తర్వాత వానత్తనైతే ఈ రేకుల షెడ్ అవుతుంది వానత్తే. ఇప్పటి వరకు అయితే ఇక్కడ సెట్ చేసుకొని
పంట
<laughs> తాటిపత్ర వేసి మంచిగా దాని మీద కూర్చుంటాం అందరం, సిట్టింగ్ చేస్తాం. ఓకే, మళ్ళా తినేదంతా మళ్ళీ లైవ్లో పెట్టేస్తా. అరపోడు మనది కాదు కదా, దొంగది అది. మనదైతేనేమో దాని లెక్క వేరే ఉంటుంది.
ధనియాలు తాగలేదు కానీ దాల్పులు చేత మంచిగా ఉందిరా.
ఎవరి కలవలే బాబు.
వేయలేదా? నీ ఎవరు ఇటుకేనక తాగుతుంది.
అయ్యో కష్టం.
ఎడవా గజటి
ఒక దమ్ము తినండి.
కొద్దిగా
మన పొద్దు తినాలి ఏమంటే మన పొద్దుల ఉడికి పెడితే అప్పుడు.
అది రుచి రాదు ఇక మళ్ళీ ఉడకబెడితే ఇక అది పేరే.
అది వేలది.
రమణి వాడరా ఎందుకే చెలియా భమని వాడరా. చేతుల బెల్లం ఉన్న చెప్పులు ఎవరిగాని రాట. ఏయ్ బొమ్మ మోరరా వాడరా కుక్క అడి కుక్కల వాడు.
అడే అడే కుక్కరా
అరే మధ్యలో నేనేమన్నారా, వీడికి రెండు గంటల మా పోరులు నేను ఇక్కడ నిలబడి ఎప్పుడు ఎత్తారా ఎప్పుడు తిని పోదామనని మధ్యలో నన్ను తిడతారు మళ్ళా.
మైమతోని గట్టి నీళ్ళు మనకు ఆసాలంటే ఇగో ఎన్ని పూస ఎన్ని పూస ఇవి తర్వాత బొక్కలు ఆసాలు.
అదే అదే
అది లెక్క.
దాని మళ్ళా కడదామంటే కుదరదు.
మల్ల మైమతోని గట్టి నీళ్ళు మల్ల కడదాం అంటే కుదరదంటే అదే ముచ్చట.
అదే.
వాడు ఎవడు బామాను ఎందుకే సరియా విశ్వ బామని వేనిన
అవి రెండే ముచ్చట్లానికి వచ్చేది. గుర్తుపకట్ట పట్టుకొని ఇట్టి ఒక సాగు చేసి ఇచ్చినట్టు తుర్కలు.
తడబడి బామ ఎందుకే బామా
అరే తొమ్మ దొరకదురా నర్ర ఆడు వేయండి అప్పుడే.
ఇవ్వన్నారా అవునా?
మన రాజు.